BODHI ప్రేక్షకులకు నమస్సులు. BODHI BECKONS channel తొలిసారిగా ఒక రాజకీయ నాయకులు లేదా వారి కుటుంబాల గురించి ప్రసారం చేస్తున్నాను. అది ప్రసారం చేయడానికి కారణం సోషల్ మీడియాలో రకరకాల దుమారం, రకరకాల ట్రోలింగ్స్ జరగడం వల్ల మతాల మేలుకొలుపు కంటే మానవత్వాన్ని మేలుకొలపడం కోసం ఈ వీడియోను ప్రధానంగా చేస్తున్నాను. ఈ మధ్యకాలంలో మన డిప్యూటీ ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి కుమారుడు మార్క్ శంకర్ సింగపూర్ స్కూల్లో జరిగిన ఒక సంఘటనలో ప్రమాదానికి గురి కావడం, దానికి ఆ పిల్లవాడు రికవర్ అయిన తర్వాత శ్రీవారి దర్శనం చేసుకోవడం కోసం పవన్ కళ్యాణ్ గారి సతీమణి అన్నా ట్రాన్స్ఫర్ తిరుపతి వెళ్ళడం, అక్కడ తలనీలాలు సమర్పించుకోవడం, అన్నదాన కార్యక్రమంలో పాల్గొని ఆమె స్వయంగా వడ్డన చేయడం, అది చూస్తుంటే చాలా ఆనందం, ఆశ్చర్యం కలిగింది. ఎందుకు ఆనందం కలిగింది అంటే ముందు మతం గురించి మనం తెలుసుకోవాలి, విశ్వాసాల గురించి మనం తెలుసుకోవాలి. మతం అనేది మనిషిని సంస్కరించే దిశగా ఉండాలి. అదే స్వామి వివేకానంద చాలా సందర్భాల్లో చెప్తుంటాడు, పశుత్వాన్ని నుంచి మనుష్యత్వం, మనుష్యత్వాన్ని నుంచి దివ్యత్వానికి తీసుకెళ్ళేదే మతం అని చెప్పి. మనం జన్మతః పుట్టిన వెంటనే మనమంతా కూడా పశుపక్షాదుల్లాగే మలమూత్ర విసర్జన, ఆహారం తీసుకోవడం ఇవన్నీ చేస్తుంటాం. ఆ పశుత్వాన్ని నుంచి మనుష్యత్వంలోకి వస్తాం. ఆ మనుష్యత్వంలో ఈ బంధాలు, సమాజం, బాధ్యతలు ఇవన్నీ తెలుస్తుంటాయి. మనం అక్కడే ఆగిపోకూడదు. ఆ మనుష్యత్వాన్ని నుంచి దివ్యత్వానికి వెళ్ళాలి. అంటే ఉన్న వాళ్ళంతలోనే ఉన్న తెలియని శక్తి ఏదో ఒకటి ఉంది. ఆ శక్తి అంతా ఒకటి. ఆ దివ్య శక్తి ప్రతి వాడిలోనూ ఉంది కాబట్టి సృష్టిలో ఉన్న ప్రతి జీవిని కూడా మనం సమానంగా చూడాలి అని చెప్పి దాని యొక్క అర్థం. ఒకవేళ మతం కనుక దివ్యత్వాన్ని నుంచి మనుష్యత్వం, మనుష్యత్వాన్ని నుంచి పశుత్వానికి తీసుకెళ్ళిందంటే అది మతం కాదు. అది భగవద్గీత అయినా, బైబిల్ అయినా, ఖురాన్ అయినా దాన్ని బంగాళాఖాతంలో విసిరేయండి అంటాడు స్వామి వివేకానంద. ఈ రోజున మనం చూస్తున్నాం మతాల మధ్యన మారణహోమం, అలాగే మతాలలో ఉండే ఆ భేదాలు, ఆ మత ప్రాపకం కోసం చేసే అకృత్యాలు, ఇవన్నీ చూస్తుంటే మతాలు అవసరమా అని చెప్పి కొంతమంది మేధావులను కూడా ఆలోచింపచేసే దిశగా సాగుతున్నాయి ప్రస్తుత తీరుతెన్నులు. మతం అనేది పూర్తిగా వ్యక్తిగత విశ్వాసం. అది క్రిస్టియనా, హిందువా, ముస్లిమా, జైనిజమా, ఏది ఏమైనా నువ్వు ఒక దానిని నమ్ముకుంటే దాని యొక్క లోతుల్ని మనం పరిశీలించి దాన్ని అన్వయించుకుని దాని ద్వారా వికాసం చెందాలి తప్ప నా మతం గొప్పది, నా మతం గొప్పది అని చెప్పి ఈ మత మార్పిడి చేస్తూ అలాగే పరమతాలను నిందిస్తూ చేసేది అది మతం కాదు, అది నిజంగా మరణహోమమే. కాబట్టి మతాలని, విశ్వాసాల్ని ఆ నమ్మేవాళ్ళని గౌరవించాలి. అలాగే హేతువాదుల్ని మనం గౌరవించాలి, నాస్తికుల్ని గౌరవించాలి. ఎందుకంటే దేవుడు ఉన్నాడు అనేది ఆస్తికుల యొక్క నమ్మకం అయితే, దేవుడు లేడు అనేది నాస్తికుల యొక్క నమ్మకం. దేవుడు ఉన్నాడా లేదా అది శాస్త్రీయంగా చూడాలి అన్నది హేతువాదుల యొక్క నమ్మకం. కాబట్టి ముగ్గురిని మనం గౌరవించాలి తప్ప దేవుడు లేనివాడు పాపి అనడం, దేవుడు ఉన్నవాడు మేధావి లేదా జ్ఞాని, గొప్ప యోగి అనడం ఇవన్నీ కూడా పొరపాటే. ఎందుకంటే ముందు మతం యొక్క లోతుల్ని మనం తెలుసుకోవాలి. ఏ మతం కూడా పరమతాలని నిందించమందు, పరమతాల నుంచి మన మతంలోకి మార్చమని చెప్పదు. ఒకవేళ నిజంగా అది చెప్తే అది మతమే కాదు.
అది మనుషులు సృష్టించుకున్న ఒక స్వార్థపూరిత రాజకీయ దృక్పథం. అది నేను కూడా స్వయంగా చాలా సందర్భాల్లో చూశాను. మా ఇంటికి వచ్చిన చాలామంది క్రిస్టియన్స్ని ఎవరైనా ఇంటికి వచ్చినప్పుడు కూడా ప్రసాదాలు ఇస్తే మేము ముట్టుకోమండి, మా ఫాస్టర్స్ చెప్పారు ప్రసాదం తీసుకోవద్దని. చాలా అసహ్యమిస్తుంది. వాళ్ళ యొక్క అజ్ఞానానికి, వాళ్ళ యొక్క ఫాస్టర్స్ యొక్క అజ్ఞానానికి జాలి కలుగుతుంది. మరి అదే ఫాస్టర్స్ చాలా సందర్భాల్లో నా దగ్గరికి వచ్చి మేము చర్చి కట్టుకుంటున్నామండి, డబ్బులు ఇవ్వండి అంటుంటారు. ప్రసాదం తీసుకోకూడదని చెప్పిన దేవుడు మరి హిందువుల దగ్గర డబ్బులు తీసుకొచ్చా? మరి ఆ ఇంగిత జ్ఞానం ఆ ఫాస్టర్స్కి ఉండదా? ఈ మాటలు నేను ఎందుకుంటున్నానంటే మతం పేరుతో మనుషుల్ని పాడు చేయకండి. అలాగే హిందూ ధర్మంలో కూడా కొన్ని కొన్ని తప్పులుంటే ఆ తప్పుల్ని మనం ఖండించాలి. ఈ మధ్యకాలంలో మనం చూస్తున్నాం, ముస్లిం అని చెప్పుకునే కొంతమంది స్వార్థపూరిత వ్యక్తులు వాళ్ళు మొత్తం ప్రపంచం అంతా ఇస్లామిక్ దేశంగా మారాలి అంటున్నారు. మరి ప్రపంచం అంతా ఇస్లామిక్ దేశంగా మారాలి అనుకున్నప్పుడు ఇస్లామిక్ దేశాల్లో ఘర్షణ లేకుండా ఉన్నాయంటే వాళ్ళలో వాళ్ళు కొట్టుకుంటున్నారే. మరి అక్కడ ఏంటంటే స్వార్థమే తప్ప అక్కడ ప్రవక్త చెప్పింది వాళ్ళు ఫాలో అవరు, జీసస్ చెప్పింది వీళ్ళు ఫాలో అవరు, హిందూ ధర్మం చెప్పింది వీళ్ళు ఫాలో అవరు. మిడిమిడి జ్ఞానంతో కొట్టుకుంటూ ఆ ఆధిపత్యం కోసం చేసే కృషే ఈ మధ్యన మతం పేరుతో చేసే ఆ మారణ హోమాలు. దీనికి ఒక పులి స్టాప్గా లేదా ఒక ఆలోచన రేకెత్తించే విధంగా ఒక అద్భుతమైన రీతిలో తాను పుట్టుకతో క్రిస్టియన్ అయి తాను క్రిస్టియన్ అని చెప్పి ఆ తిరుమల దేవస్థానం రిజిస్టర్లో సంతకం చేసి తిరుమల వెళ్ళి అక్కడికి వెళ్ళిన తర్వాత తలనీలాలు సమర్పించుకుని అన్నదానానికి డబ్బు చెల్లించి ఆమె అన్నదానం చేస్తూ మతాలకు అతీతంగా మానవత్వానికి సూచికగా నా ట్రాన్స్ఫర్ చేసిన ఆ కార్యక్రమం నిజంగా మతోన్మాదులకు ఒక గొడ్డలి పెట్టే. అదేవిధంగా మతాల సారాన్ని తెలుసుకున్న ప్రతి వాళ్ళకి కూడా ఇట్లాంటి వాళ్ళు ఆదర్శమూర్తులుగా మనం చూసుకోవాలి. ఆవిడ డిప్యూటీ సీఎం గారి భార్య లేకపోతే ఇంకోటి మనకు అనవసరం. ఆవిడ పుట్టుకతో క్రిస్టియనా లేకపోతే భర్త హిందూ కాబట్టి హిందూయిజం నమ్మిందా, ఇవన్నీ కూడా మనకి అనవసర ప్రసంగాలు. ఆవిడ నమ్మింది, నమ్మకానికి తగ్గట్టుగా అక్కడ ఆ నమ్మకంలో ఏం చెప్పారో తూచా తప్పకుండా ఆవిడ ఆచరించింది. ఈ మధ్యలో మళ్ళీ గరికిపాటి వారు గుండు కొట్టించుకొద్దన్నారని చెప్పి ట్రోల్ చేస్తూ ఆ యూట్యూబ్లో ఆ టీవీస్ రేటింగ్స్ పెంచుకోవడం కోసం కొంతమంది చేస్తున్నారు. గరికిపాటి వారు ఏ సందర్భంలో అన్నారో అది చేయకుండా దానిని దీన్ని కలుపుకుంటూ మళ్ళీ సోషల్ మీడియాలో దాన్ని రచ్చరచ్చ చేస్తున్నారు. కాబట్టి అందరినీ అర్థించేది, సోషల్ మీడియాలో కన్ఫ్యూజన్ క్రియేట్ చేసి మతాల మధ్య మారణహోమం సృష్టించకుండా మన నవీన కాలానికి కావలసిన ఒక అద్భుతమైన ఉదాహరణగా నిలిచిన అన్న ట్రాన్స్ఫర్ గారి తిరుపతిలో జరిగిన ఆ కార్యక్రమం ఒక ఉదాహరణగా తీసుకుని అందరూ కూడా ఆవిడ స్ఫూర్తితోనే అవసరం అనుకున్నప్పుడు హిందువులు ముస్లిం దేవాలయాలకు వెళ్ళొచ్చు, అలాగే చర్చిలకు వెళ్ళొచ్చు, క్రిస్టియన్స్ కూడా హిందూ దేవాలయాలకు రావచ్చు, ముస్లిమ్స్ కూడా హిందూ దేవాలయాలకు రావచ్చు. ఎప్పుడైతే ఈ హార్మోని వచ్చి అన్నట్లు సారం ఒకటే అని చెప్పి మనం గ్రహించేమో అప్పుడే మానవత్వం గుబాళిస్తుంది తప్ప లేదు అంటే మతాల పేరుతో మారణహోమం సృష్టిస్తారు. శ్రీరామకృష్ణ వారు ఒక దృష్టాంతం కూడా చెప్తుంటారు. ఆ దృష్టాంతం ఏంటంటే, ఒక చెరువుకి నాలుగు పక్కల నాలుగు భాషల వారు ఉన్నారట. ఒక పక్క తెలుగువారు, ఒక పక్క తమిళియన్స్, ఒక పక్క తమిళియన్స్, మరొక పక్క హిందీ వారు, మరొక పక్క వేరే భాష వాళ్ళు.
ఈ ఉన్నప్పుడు తెలుగు వాళ్ళు వెళ్ళి తీసుకుంటూ మంచినీళ్ళు మంచినీళ్ళు అన్నారట. తమిళియన్స్ తన్నీరు తన్నీరు అన్నారట. ఉత్తరాది వాళ్ళు పానీ పానీ అన్నారట. విదేశీయులు ఆక్వా ఆక్వా అన్నారట. ఈ మధ్యలో తన్నీరు కాదు మంచినీళ్ళని, మంచినీళ్ళు కాదు పానీ అని, పానీ కాదు ఆక్వా అని చెప్పి వీళ్ళు కొట్టుకుంటుంటే ఆ మధ్యలో ఉండే నదీ జలం నవ్వుకుందట. ఉన్నది నేను ఒకదాన్నే కదా, భిన్న రూపాల్లో కొట్టుకోవడం ఎందుకు, వాళ్ళకి కావాల్సింది తీసుకుని ఆ దాహార్తిని తీసుకోక అని చెప్పి. సో దాహార్తిని తీసుకునే ప్రయత్నం చేయాలి. ఆ ప్రయత్నం చేయాలంటే అన్నా ట్రాన్స్ఫర్ లాంటి ఆదర్శమూర్తిని మనం ఆదర్శవంతంగా తీసుకుని, ఏ మతంలో పుట్టాం, ఏ మతాన్ని ఆచరిస్తున్నామని కాదు, మనకి అవసరమైన సమయంలో ఏది మనకు మానసిక శాంతి ఇస్తుంది, ఆ శాంతినిచ్చే మనం అక్కడికి వెళ్ళాలి తప్ప నేను అది చేయను ఇది చేయను అంటే అది మూర్ఖత్వం. మరొకసారి అన్నా ట్రాన్స్ఫర్ గారికి, అట్లాగే దానికి సహకరిస్తున్న పవన్ కళ్యాణ్ గారికి హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ, ఏ దేవుడు చేసినా ఏ ప్రకృతి చేసినా అంత విశ్వాసంతో ఆమె చేసిన ఆ చర్యకు ఆమె కుమారుడు మార్క్ శంకర్ త్వరగా కోలుకొని మామూలు స్థాయికి రావాలని చెప్పి BODHI BECKONS తరఫున ప్రార్థిస్తున్నాను. ఇక్కడ మరొక కోణంలో దీన్ని కొందరు కూడా విమర్శించే అవకాశం లేకపోలేదు. ఆవిడ వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళింది కాబట్టి మీరు ఎలా మాట్లాడుతున్నారు, అదే చర్చికి వెళ్తే మాట్లాడతారా అని. చర్చికి వెళ్తే మాట్లాడతారా లేకపోతే గుడికి వెళ్తే మాట్లాడతారా, ఇదని అది కావాల్సింది. మనకి విశ్వాసం అనే ఆ మూల బిందువు మతానికి మూలం కాబట్టి మతాలకి అతీతంగా ఆవిడ చేసిన మహత్తరమైన చర్యకు మనం అందరూ కూడా హృదయపూర్వకంగా ఆమెను అభినందిస్తూ ఆమె నుంచి అనేక పాఠాలు నేర్చుకోవాల్సిన అవసరం మన భరత జాతికి ఉంది. ఎందుకంటే భిన్నత్వంలో ఏకత్వం ఉండే ఏకైక పుణ్యభూమి భారతదేశమే. ఈ భారతదేశంలో నవీన యుగానికి, ఈ తరానికి కావలసిన రీతిలో అన్నా ట్రాన్స్ఫర్ ఒక అద్భుతమైన విశ్వాసాన్ని, అద్భుతమైన మతానికి కావలసిన మూలాన్ని మనందరికీ అందించారని చెప్పి తెలియజేస్తూ, ఈ వీడియో మీకు నచ్చితే మీ మిత్రులకు షేర్ చేయండి. అట్లాగే మతం పేరుతో కొట్టుకోవడం మానేసి మతం పేరుతో మనం దివ్యత్వాన్ని సృష్టించే ఒక మహోన్నత స్థితికి ఎదగాలని చెప్పి మనసా వాచా కోరుకుంటూ మీ నుండి సెలవు.